జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ ప్రజలకి అన్యాయం చేశారు కాబట్టి సో ఖచ్చితంగా ఆయన్ని పదవిలోంచి దించాలని మూడు పార్టీలు ఏకమై అధికారాన్ని చేపట్టడం మనం చూసాం అక్కడ.
ఏ మూడు పార్టీలండి?
I mean TDP కానీ, బీజేపీ కానీ, జనసేన కానీ, వాళ్ళు ముగ్గురు ఒకటయ్యారు.
జనసేన.
ఇప్పుడు వాళ్ళు సూపర్ 6 అప్లై చేయట్లేదు, ప్రజలకు అన్యాయం చేస్తున్నారని ఒక సైడ్ నుంచి మీరు మాట్లాడుతున్నారు, మరొక సైడ్ నుంచి వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు. మరి ఈ రోజు ప్రజల కోసం మీరిద్దరూ ఒకటి ఎందుకు అవ్వకూడదు మేడం?
అది ఆ స్థాయి నాది కాదండి, టు బి ఫ్రాంక్.
ఓకే.
అది జాతీయ స్థాయిలో తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు. ఇండియా కూటమిగా ఉన్నాం మేము. అదేవిధంగా అక్కడ పైనటువంటి మల్లికార్జున ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు వీళ్ళు మాట్లాడాల్సినటువంటి అంశాలు, వాళ్ళిద్దరూ కలుస్తారా లేదా అనేది నాకైతే తెలియదు.
ఎందుకు
మేము ఈ రోజున ఎలా అయితే షర్మిలను తీసుకొచ్చి మా నెత్తి మీద పెడితే మోస్తూ ఎన్ని ఇబ్బందులు పడినా సరే, మమ్మల్ని గౌరవించకపోయినా సరే కాంగ్రెస్ పార్టీకి కట్టుబడి ఉండి కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తా ఉన్నాము. రేపు ఎవరు వచ్చినా కానీ మేము ఇలానే పనిచేస్తామండి. కానీ but decision has to be taken by AICC.
ఎందుకు నేను ఈ ప్రశ్న మిమ్మల్ని అడగాల్సి వచ్చిందంటే, గతంలో కొన్ని అవి వాస్తవాల అవాస్తవాల స్పెక్యులేషన్స్ అవన్నీ పక్కన పెట్టేస్తే ఢిల్లీ వేదికగా కొన్ని మంతనాలు జరిగాయని, అన్నా చెల్లెలిద్దరిని కలపబోతున్నారని, విజయసాయిరెడ్డి గారు కూడా మధ్యలో ఉన్నారని దీనికి సంబంధించి కొన్ని వార్తలు అయితే బయటకు వచ్చాయి. సో మేబీ దాన్ని ఉద్దేశించి నేను అడగాల్సి వచ్చింది.
అన్నా చెల్లి గురించి అయితే నేను వినలేదండి. వాళ్ళిద్దరి మధ్య కూడా వాళ్ళిద్దరినీ కూడా కలిపే ప్రయత్నాలు అయితే పార్టీ నుంచి జరగలేదు. కానీ బట్ జగన్మోహన్ రెడ్డి గారు ఇండియా కూటమితో కలిసే అవకాశాలు ఉన్నాయి. అండ్ ఢిల్లీలో ధర్నా చేసినప్పుడు, రీసెంట్గా ధర్నా చేసినప్పుడు కలిసే అవకాశాలు ఉన్నాయి. ఆల్రెడీ అక్కడ ఉన్నటువంటి సమాజ్వాదీ పార్టీ అఖిలేష్ యాదవ్ గారు కానీ, అదేవిధంగా అక్కడ ఇంకా ఇతర ఇండియా కూటమిలో ఉన్నటువంటి పార్టీలు పెద్దలు వచ్చి మద్దతు ఇచ్చారు కాబట్టి ఆ డిస్కషన్ అయితే వచ్చింది వాస్తవం. ఈ రోజున ఏదేమైనా కానీ మనం మాట్లాడుకోవటం కంటే కూడానండి జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించాలి.